హాయ్ ఫ్రెండ్స్, ఈ సువిశాల విశ్వంలో మన సౌర కుటుంబం ఒకటి. నక్షత్రమైన సూర్యుడి చుట్టూ గ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కలు, ధూళి వాయువులు, అనేకనేక ఖగోళ వస్తువులు భ్రమణం చేస్తూ ఉన్నాయి. సూర్యుని నుంచి మూడో స్థానంలో ఉన్న మన భూగ్రహం మీద ఎన్నో జీవరాశులతో సహా మనుషులమైన మనము జీవిస్తున్నాం. సూర్యుని నుంచి ఉన్న దూరాన్ని బట్టి లెక్కిస్తే మన సౌర వ్యవస్థలోని గ్రహాలు మెర్క్యూరీ బుధుడు, వీనస్ శుక్రుడు, ఎర్త్ భూమి, మార్స్ అంగారకుడు, కుజుడు, మంగళ, జూపిటర్, బృహస్పతి, గురుడు, సాటర్న్, శని, యురేనస్, వరుణ, నెప్ట్యూన్, ఇంద్ర, ప్లూటో, యమ. ప్లూటో గ్రహాన్ని పంతొమ్మిది వందల ముప్పైలో కనిపెట్టారు. అయితే అది కైపర్ బెల్ట్లో ఉంది. సౌర కుటుంబంలోని వరుస ఎనిమిది గ్రహాల తర్వాత ఉన్న ఆస్ట్రాయిడ్ బెల్ట్ వంటి కైపర్ బెల్ట్లోని వస్తువులు చాలా వరకు మంచుతో కూడుకుని ఉంటాయి. అందులో ఉన్న డార్ఫ్ ప్లానెట్ అనగా మరగుజ్జు గ్రహమైన ప్లూటోను గ్రహం హోదా నుంచి తొలగించి వేశారు. రెండు వేల ఆరులో గ్రహాలను పునర్నిర్వచించారు. ఆ ప్రమాణాల ప్రకారం ప్లూటో గుర్తింపు గ్రహం నుంచి మరగుజ్జు గ్రహంగా మారింది. కనుక సౌర కుటుంబంలో ఎనిమిది గ్రహాలు మాత్రమే ఉన్నట్టు. కైపర్ బెల్ట్లో ఉన్న అతిపెద్ద వస్తువు ప్లూటో. సూర్యుని నుంచి ప్లూటో ఉన్న దూరం కంటే ఎక్కువ దూరంలో మరికొన్ని మరగుజ్జు గ్రహాలున్నట్టు శాస్త్రవేత్తలు కనిపెట్టారు. గొప్పగా బ్రతికిన పెద్ద మనిషి పాపం ఏవో ఇబ్బందుల వల్ల చనిపోతే బ్రతికి చెడ్డ మనిషి అని జాలి చూపిస్తారు. ప్లూటో సౌర కుటుంబంలో తొమ్మిదవ గ్రహంగా ఘనంగా ఉండింది. ఓ రెండు తరాలు తమ చదువుల్లో నవగ్రహాలు అనగా తొమ్మిది పేర్లు చెప్పేవాళ్లు. మరి ఈనాడు అది గ్రహం హోదా కోల్పోవడం బాధగానే ఉంటుంది. ఆ గ్రహం మీద ఎవరైనా ఉంటే వాళ్ళు తమ మనస్సు కష్టపెట్టుకుని ఉండేవాళ్ళు. తమ హోదా తమకివ్వమని గోల చేసుండేవాళ్ళు. సరే, అయినా అది సూర్యుని కాంతి ఒక్క శాతం కూడా సోకనంత దూరంలో ఉంది. చీకట్లో ఉండే ప్లూటో భాగం మైనస్ రెండు వందల సెంటీగ్రేడ్ కంటే తక్కువ ఉష్ణోగ్రతతో ఉంటుంది. మరి దాన్ని మంచు గ్రహం అని అనకుండా ఉండలేం కదా. అది అలా ఎందుకుంది అంటే కొన్ని వివరాలు తెలుసుకోవాలి. ప్లూటోకి జరిగిన అన్యాయం ఏంటో తెలియాలిగా, పదండి మరి. పంతొమ్మిది వందల ముప్పై నుంచి రెండు వేల ఆరు వరకు డెబ్బై ఆరేళ్ల పాటు ప్లూటో గ్రహం హోదాలో ఉంది. ఇప్పుడు పదవి కోల్పోయిన రాజకీయ నేతలా ఉంది. పైగా శాస్త్రవేత్తలు దాన్ని ఒక ఆస్ట్రాయిడ్ అనగా గ్రహశకలం అని కూడా అంటున్నారు. మరగుజ్జు గ్రహం అన్నా బానే ఉండేది, మరీ గ్రహశకలమా అంటే దాని పరిమాణమే దాన్ని దూరంగా పెట్టింది. కనుక asteroid number one three four three four zero అనే సంఖ్యతో కూడా పిలుస్తున్నారు. పోనీలే, కనీసం పేరునైతే తీసేయలేదు కదా, సంతోషించాలి. పంతొమ్మిది వందల ఐదులో పర్సివర్ లోవెన్ అనే శాస్త్రవేత్త నెప్ట్యూన్కి ఆవల ఇంకో గ్రహం ఉన్నట్టు అనుమానించాడు. యురేనస్, నెప్ట్యూన్ గ్రహాల కక్షల్ని నిశితంగా పరిశీలించిన తర్వాత ఏదో ఒక అంతరిక్ష పదార్థం వీటి కక్షలకు అడ్డం వస్తుందని ఊహించారు. దానికి ఆయన ప్లానెట్ ఎక్స్ అని పేరు పెట్టారు. అదేంటో కనిపెట్టేలోపే ఆయన మరణించాడు. ఆయనకొక అబ్జర్వేటరీ కూడా ఉంది. దాని పేరు లోవర్ అబ్జర్వేటరీ. పంతొమ్మిది వందల పదిహేనులో ఆయన కాలం చేశాక పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వరకు లోవర్ అబ్జర్వేటరీలో పనిచేస్తున్న శాస్త్రవేత్తలు ప్లానెట్ ఎక్స్ని కనిపెట్టడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. పద్నాలుగేళ్ల వారి శ్రమ ఫలించలేదు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో వారితో చేరిన క్లైడ్ టాంటంగ్ అనే యువ ఖగోళ శాస్త్రవేత్త ఒక ఏడాదిలో ప్లానెట్ ఎక్స్ ఉనికిని కనిపెట్టాడు.
టెలిస్కోప్ ద్వారా ఆకాశాన్ని చూస్తూ నక్షత్రాల్ని, ఖగోళ వస్తువుల్ని పరిశీలిస్తూ కదులుతున్న నక్షత్రం ఏదైనా కనిపిస్తుందేమో అని గమనిస్తూ వచ్చారు. అలా కదులుతుంది అంటే అది నక్షత్రం కాదు, గ్రహం అని నిర్ధారించుకోవచ్చు. ఆ ప్రయత్నంలో నక్షత్రాల స్థానాలను అదే పనిగా పరిశీలిస్తుండగా పంతొమ్మిది వందల ముప్పై జనవరిలో ఒక నక్షత్రం కదులుతూ కనిపించింది. ఏకదాటిగా కొన్ని రోజుల పాటు దాని స్థానాలను నమోదు చేస్తూ వచ్చారు. నక్షత్రం అయితే స్థిరంగా ఉండాలి, కానీ అది కదులుతూ ఉంది. ఆ వస్తువే అన్నాళ్లుగా వెతుకుతున్న ప్లానెట్ ఎక్స్ అని గుర్తించారు. కనిపెట్టిన గ్రహానికి నామకరణం చెయ్యాలి కదా, అది ఒక పట్టాన తెమిలేలలేదు. మన ఇళ్లల్లోనూ అంతే కదా. ప్లానెట్ ఎక్స్ కోసం క్లోనస్, అట్లాస్, ఎరెబస్, పార్సిఫోర్, ప్రొమిథియస్ ఇంకా మరికొన్ని పేర్లను సిద్ధం చేసుకున్నారు. అయితే చివరికి అందరికీ నచ్చింది మాత్రం ప్లూటో అనే పేరు. నిజానికి ఆ పేరు పదకొండేళ్ల బాలిక సూచించిందట. వెనేషియా బర్నే అనే బాలిక రోమన్ పురాణాల్లోని ఒక చీకటి దేవత పేరైన ప్లూటోను కొత్త గ్రహానికి సూచించింది. నిజమే, ప్లూటో వెలుతురు సోకని చీకటి ప్రాంతంలోనే ఉంది. ఎనిమిదో గ్రహమైన నెప్ట్యూన్కి అవతల కోట్లాది ఖగోళ వస్తువులు ఒక పట్టీలాగా ఏర్పడి వర్తులాకారంలో సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి. ఇందులో లెక్కలేనన్ని గ్రహశకలాలు, తోకచుక్కలు, మరగుజ్జు గ్రహాలు, మంచుశిలలు ఉన్నాయి. ఈ పట్టీని కైపర్ బెల్ట్గా ఖగోళ శాస్త్రజ్ఞులు వ్యవహరిస్తున్నారు. అదిగో ఆ కైపర్ బెల్ట్లో ఉన్న అన్నిటికంటే పెద్ద వస్తువు ప్లూటో. కైపర్ బెల్ట్ అనే సామ్రాజ్యానికి రాజు కాబట్టి ప్లూటో అనే పేరు సరిపోయినట్టే అన్నారు. ఇంతకీ ప్లూటో పరిమాణం సంగతి తెలియదు కదా, అది సౌర కుటుంబంలో దూరంగా ఉంది కాబట్టి బహుశా భూమి కంటే పెద్దదిగానే ఉంటుంది అనుకుంటున్నారు. అయితే మన చందమామ కంటే చిన్నదని తర్వాతే తెలిసింది. భూమి కైవారం ప్లూటో కంటే ఆరు రెట్లు ఎక్కువ. ఖగోళమంతా ప్లూటో గ్రహాలతో నింపాలంటే నూట డెబ్బై ప్లూటోలను భూమిలో నింపేయొచ్చని చెప్తారు. ప్లూటో పరిమాణం చాలా తక్కువ కావడంతో ఆధునిక టెలిస్కోప్తో కూడా దాన్ని చూడడం కుదరలేదు. సూర్యుడికి ప్లూటోకి మధ్య దూరం seven point four billion kilometres. దీన్ని నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఆస్ట్రోనామికల్ యూనిట్లుగా కొలుస్తారు. సూర్యునికి భూమికి మధ్య దూరం ఒక ఆస్ట్రోనామికల్ యూనిట్. మరి ప్లూటో నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఆస్ట్రోనామికల్ యూనిట్ల దూరంలో ఉంది కనుక హబుల్ టెలిస్కోప్ అందించిన ప్లూటో ఫోటోలే మన వద్ద ఉన్నంతలో గొప్ప ఫోటోలు. హబుల్ టెలిస్కోప్ తీసిన ఫోటోల్లో ప్లూటో మసగ్గానే కనిపిస్తోంది. దాని రంగు, ఇతర వివరాలు కనిపెట్టడం సాధ్యం కాలేదు. అంటే ఆ గ్రహం ఆనుపానులు తెలియాలంటే ప్రత్యేక అంతరిక్ష నౌకను ప్లూటో వద్దకు పంపించడం ఒక్కటే మార్గం. మీకు తెలుసు కదా, న్యూ హొరైజన్స్ స్పేస్ క్రాఫ్ట్ ప్లూటోను సందర్శించింది, అధ్యయనం చేసింది, ఫోటోలు తీసి భూమికి పంపించింది. అప్పుడు ప్లూటో ఉపరితలం రంగులు, దానిపై వాతావరణం కనిపించాయి. రెండు వేల ఆరులో ప్రయోగించిన ఆ అంతరిక్ష నౌక రెండు వేల పదిహేనులో ప్లూటోను చేరుకుంది. అంతకు మునుపు వోయేజర్ వన్, వోయేజర్ టూ అనే రెండు ఉపగ్రహాలను మన సౌర కుటుంబంలోని వాయుగ్రహాలను అధ్యయనం చేయడం కోసం ప్రయోగించారు. మీకు తెలుసు కదా, బృహస్పతి, జూపిటర్, శని, సాటర్న్, వరుణ, యురేనస్, ఇంద్ర, నెప్ట్యూన్లు భారీ వాయుగ్రహాలని. వోయేజర్ వన్ జూపిటర్, సాటర్న్లను, వోయేజర్ టూ యురేనస్, నెప్ట్యూన్లను పరిశీలించాయి. అయితే వాటిని ప్లూటో మీదకు కొనసాగించి ఉండాల్సింది గానీ ఆ తర్వాత వాటిని సుదూర అంతరిక్ష యాత్రలకు తరలించారు. ప్లూటో సూర్యుని నుంచి seven point four billion kilometres దూరంలో ఉంది కదా.
దాని మీద పడే సూర్యకాంతి నామమాత్రమే, దాదాపు ఉండదని చెప్పొచ్చు. కనుకనే ప్లూటో పై ఆకాశం ఆధారంగా ఉంటుంది. పగటిపూట కూడా ఆకాశంలో తారలు కనిపిస్తూ ఉంటాయి. అందుకే ప్లూటో ఉష్ణోగ్రత చాలా తక్కువ. యురేనస్ కనిష్ట ఉష్ణోగ్రత మైనస్ రెండు వందల ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్ కాగా నెప్ట్యూన్ కనిష్ట ఉష్ణోగ్రత మైనస్ రెండు వందల పద్నాలుగు డిగ్రీల సెల్సియస్. అదే ప్లూటో కనిష్ట ఉష్ణోగ్రత మైనస్ రెండు వందల ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్. కనుక ఇది తక్కిన సౌర కుటుంబ గ్రహాల కంటే చల్లని గ్రహం. సౌర కుటుంబంలోని గ్రహ కక్షలు పూర్తి గుండ్రంగా లేవు, అవన్నీ దీర్ఘవృత్తాకారంలో ఉన్నాయి. కొన్నిటి కక్షలు వాలి ఉన్నాయి. ప్లూటో కూడా అంతే. అయితే దీని కక్ష అతి దీర్ఘవృత్తాకారంలో ఉంటుంది. కనుక దాని కక్ష నెప్ట్యూన్ యురేనస్ల కక్షలోకి వెళ్ళిపోయి ఉంటుంది. కనుకనే తన కక్షలో తిరిగే ప్లూటో అప్పుడప్పుడు నెప్ట్యూన్ కంటే ముందుకు వచ్చి కనిపిస్తుంది. అంటే ప్లూటో తర్వాత గ్రహం నెప్ట్యూన్ అన్నట్టు ఉంటుంది. కొంచెం వివరంగా తెలుసుకుంటే మరింత ఆసక్తికరంగా ఉంటుంది. సూర్యుడికి ప్లూటోకి మధ్య దూరం seven point four billion kilometres కదా. దీన్ని అఫీలియన్ అంటారు. తన కక్షలో అది తిరుగుతూ సూర్యునికి సమీపంగా ఉన్న స్థానానికి చేరుకున్నప్పుడు ఆ దూరం four point four billion kilometres ఉంటుంది. దీన్ని పెరిహీలియర్ అంటారు. ఇదిగో ఈ స్థానం వద్ద ఉన్నప్పుడు ప్లూటో నెప్ట్యూన్ కంటే ముందుంటుంది. ఎందుకంటే నెప్ట్యూన్ సూర్యుని నుంచి నాలుగు పాయింట్ ఐదు బిలియన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మరి ప్లూటో అంతకంటే తక్కువ దూరంలో ఉంది కదా, అది చమత్కారం. ఈ చమత్కారం ఎంతకాలం కొనసాగిందో కూడా తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఫిబ్రవరి ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫిబ్రవరి పదకొండు వరకు ప్లూటో నెప్ట్యూన్ కక్షను దాటుకుని వచ్చి అదే ఎనిమిదవ గ్రహం స్థానాన్ని ఆక్రమించుకుంది. మరి అంతరిక్షపు సంగతులు మనల్ని ప్రతీక్షణం నివ్వెరపరుస్తూనే ఉంటాయి. మీరు అంతరిక్ష ప్రేమికులై ఉండుంటే అలాంటి ఉత్సాహం, కుతూహలం కలిగించే మరిన్ని సంగతులు మీకు తెలిసే ఉంటాయి. వాటిని మన మిత్రులతో తప్పక పంచుకోండి. గ్రహస్థానాలు మారిపోవడం గ్రహస్థానాలు మారిపోవడం అంటే చమత్కారమే. అది కక్షల చొరబాటే అనుకోండి, కానీ గ్రహస్థానాల లెక్కలు ప్రభావితం అయ్యాయి కదా మరి. సరే, ప్లూటో గురించి తెలుసుకోవాల్సిన సంగతులు ఇంకా ఉన్నాయి, పదండి. ప్లూటో భ్రమణం సంగతి చూడండి. వీనస్ శుక్రుడు, యురేనస్ వరుణ గ్రహాల మాదిరిగా ప్లూటో కూడా సవ్య దిశలోనే తిరుగుతుంది. మిగతా గ్రహాలు అపసవ్య దిశలో తిరుగుతూ ఉంటాయి. అవును, భూమి యాంటీ క్లాక్ వైజ్లో తిరుగుతుంది కనుకనే సూర్యుడు మనకు తూర్పున ఉదయించి పడమర అస్తమిస్తున్నాడు. ఇంతకీ సౌర కుటుంబంలోని గ్రహాలకు సహజ ఉపగ్రహాలున్నాయి కదా. మన భూమికి ఉన్న ఏకైక సహజ ఉపగ్రహం మన చందమామ. అయితే మెర్క్యూరీ, బుధుడు, వీనస్, శుక్రగ్రహాలకు ఒక్క చందమామ కూడా లేదు. అయితే గ్రహం కాని గ్రహమైన ప్లూటోకు ఐదు చందమామలున్నాయి. అవి నిక్స్, స్టిక్స్, హైడ్రా, కేర్బరస్, కేరాన్లు. కేరాన్ ప్లూటో యొక్క అతిపెద్ద చందమామ. ఇంకో విశేషం ఏంటంటే కేరాన్ తాను ప్లూటో చుట్టూ తిరుగుతూనే ప్లూటోను తన చుట్టూ తిప్పుకుంటుంది. కేరాన్ పరిమాణమే దానికి కారణమని శాస్త్రజ్ఞులు చెప్పారు. ప్లూటోలో సగం ఉండే కేరాన్ గురుత్వాకర్షణ కారణంగా ప్లూటోకు కేరాన్ చుట్టూ భ్రమణం చేస్తుంది. అంటే రెండూ కలిసి బైనరీ ప్లానెట్స్ లాగానే ప్రవర్తిస్తూ ఉంటాయన్నమాట.
ఇక్కడ మనం మరో ఆసక్తికరమైన విషయం చెప్పుకోవాలి. ప్లూటో గ్రహం నుంచి మారి మరగుజ్జు గ్రహంగా భావించబడుతుందన్నది స్వీకరిద్దాం. ఎందుకంటే దాని పరిమాణమే దాన్ని డార్ఫ్ ప్లానెట్ని చేసింది. అయితే ప్లూటో గనక గ్రహం కాకపోయి ఉంటే అది నెప్ట్యూన్కి చందమామగా ఉండేదని శాస్త్రజ్ఞులు వివరిస్తున్నారు. ప్లూటో ట్రైటన్లు నెప్ట్యూన్కి సమీపంగా వెళుతున్నప్పుడు ప్లూటో దాని సమీపం నుంచి వెళ్ళిపోయింది. కానీ ట్రైటన్ మాత్రం నెప్ట్యూన్ గురుత్వాకర్షణ శక్తి ఆకర్షించబడి దానికి చందమామగా నిలిచిపోయింది. ప్లూటో కూడా నెప్ట్యూన్ కక్షలోకి వచ్చి ఉండుంటే అది కూడా ట్రైటన్తో పాటుగా అది నెప్ట్యూన్కి మరో చందమామ అయి ఉండేది. మరి ప్లూటో నసీబులో గ్రహయోగం ఎందుకు తప్పిపోయినట్టు? దాని జాతకాన్ని తిరగరాసిందెవరు? ప్లూటో రాజసం మసకబారి మొత్తానికి చీకట్లోకి వెళ్ళిపోయినట్లయింది కదా. ఆ సంగతి తప్పక తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల ముప్పై నుంచి రెండు వేల ఆరు వరకు డెబ్బై ఆరేళ్ల పాటు గ్రహంగా అన్ని మర్యాదలు పొందిన ప్లూటోకి ఏమైంది? ప్లూటోని ఇప్పుడు డార్ఫ్ ప్లానెట్ అంటున్నాం. ఒకనాడు ప్లానెట్ అయిన ప్లూటో మాత్రమే కాదు, ప్లానెట్ హోదా పొందే అర్హత కలిగిన ఇతర వస్తువులు ఉన్నాయి. సిరీస్ అనే మరగుజ్జు గ్రహం మార్స్ జూపిటర్ల మధ్యనున్న ఆస్ట్రాయిడ్ బెల్ట్లో ఉంది. కైపర్ బెల్ట్లో కూడా ఎన్నో మరగుజ్జు గ్రహాలున్నాయి, ఎన్నో ఖగోళ వస్తువులు ఉన్నాయి. అన్నీ సూర్యుడి పరిక్రమ చేస్తూనే ఉన్నాయి. ఏరీస్, హోమియా, మాకేమాకేలు డార్ఫ్ ప్లానెట్ కోవకే వస్తాయి. ఈ లెక్కన సౌర కుటుంబం చాలా పెద్ద పరివారమే అవుతుంది. అంతర్జాతీయ ఖగోళ సంస్థ అయిన ఐఏయు అనగా ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనియన్ శాస్త్రవేత్తలు రెండు వేల ఆరులో సమావేశమై కొన్ని ప్రామాణికలను స్థిరపరిచారు. వాటిని పూర్తి చేయగలిగిందే మన సౌర కుటుంబంలో గ్రహం హోదా పొందుతుంది. అవేంటో తెలుసుకుంటే ప్లూటో సంగతి తేటతెల్లమవుతుంది. గ్రహం అనేది ఖగోళ సంబంధిత వస్తువై ఉండి సూర్యుని చుట్టూ నిర్దేశిత కక్షలో తిరుగుతూ ఉండాలి. గ్రహానికి ద్రవ్యరాశి ఉంటుంది. తత్కారణంగా అది దాని ఆకారాన్ని దాదాపుగా గోళాకారంగా ఉంచుకోగలగాలి. గ్రహం గ్రహంగానే ఉండాలి, కానీ మరో గ్రహానికి చందమామగా ఉండరాదు. ఈ మూడు ప్రమాణాలను ప్లూటో కలిగి ఉంది. ఇక మరో ప్రమాణం ఉంది, గ్రహ కక్షలో పొరుగువారి చొరబాటుదారు. గ్రహం కక్షలో పొరుగువారు చొరబడరాదు. అంటే గ్రహానికి గురుత్వాకర్షణ శక్తి ఉండాలి. దీని మూలంగా దాని కక్షలోకి వచ్చే పొరుగు వస్తువుల్ని అది తన గురుత్వాకర్షణ శక్తి ప్రభావంతో దూరంగా నెట్టి దూరంగా నెట్టివేయగలిగి ఉండాలి. ఆ వస్తువు గ్రహశకలమైన మరగుజ్జు గ్రహమైనా సరే గ్రహం తన సొంత కక్ష కలిగి ఉండాలి. ప్లూటో విషయంలో ఇది అన్యాయం కాదు, నేరమైంది. ప్లూటో కక్ష పూర్తిగా దాని సొంతం కాదు. దాని కక్షని కైపర్ బెల్ట్లోని కొన్ని ఖగోళ వస్తువులు కూడా పంచుకుంటున్నాయి. అలా అది రెండు వేల ఆరులో నవగ్రహాల జాబితా నుంచి తొలగించబడింది. సౌర కుటుంబంలో ఒక మరగుజ్జు గ్రహంగా పరిగణించబడింది. ప్రధాన గ్రహాల చెంత దాని స్థానం చెరిగిపోయింది. చిన్నప్పటి నవగ్రహాలిప్పుడు అష్టగ్రహాలయ్యాయి. ప్లూటో గ్రహ సభ్యత్వం పోయి కేవలం ఒక ఖగోళ వస్తువుగా డార్ఫ్ ప్లానెట్ అనగా మరగుజ్జు గ్రహంగా భావించబడుతోంది. ప్లూటో చరిత్ర మీకు ఆసక్తికరంగా, విజ్ఞానదాయకంగా అనిపించిందని భావిస్తూ మీ అభిప్రాయం పంచుకోమని కోరుతున్నాం.